YCP హయాం నాటి మద్యం కుంభకోణంలో లంచాల సొమ్మును మనీలాండరింగ్ చేసింది ముంబైకి చెందిన పల్గొన రోణక్, చేతన్ సోదరులేనని సిట్ స్పష్టం చేసింది. 100 కోట్లు రూటింగ్ చేయాలంటూ అప్పట్లో వారికి ఏపీకి చెందిన రాజకీయ నాయకులు, పలుకుబడి గల వ్యక్తులు 4% కమిషన్ ఆఫర్ చేశారని వెల్లడించింది. రోణక్ రిమాండ్ రిపోర్టును కోర్టుకు సమర్పించిన సిట్ చేతన్ కోసం వేట కొనసాగిస్తోంది.
YCP హయాం నాటి మద్యం కుంభకోణంలో అరెస్టైన ముంబై నగల వ్యాపారి పల్గోటా రోనక్ రిమాండ్ రిపోర్టులో సిట్ కీలక విషయాలు వెల్లడించింది. YCP ముఠా కొల్లగొట్టిన లంచాల సొమ్ములో 78 కోట్ల రూపాయల్ని ముంబైకి చెందిన చాముండా బులియన్ యజమాని జస్రాజ్ పల్గోటా, అతని కుమారులు చేతన్ పల్గోటా, రోనక్ పల్గోటా రూటింగ్ చేశారని తెలిపింది. ఏపీకి చెందిన కొందరు రాజకీయ నాయకులు, అత్యంత పలుకుబడి కలిగిన వ్యక్తులు మనీలాండరింగ్ కోసం అప్పట్లో వీరిని సంప్రదించి అందుకు ప్రతిగా 4% కమిషన్ చెల్లించినట్లు వెల్లడించింది. పల్గోటా సోదరులు ముంబైకి చెందిన అనిల్ చోక్రా ద్వారా పలు డొల్ల కంపెనీలు ఏర్పాటు, వారి పేరిట బ్యాంకు ఖాతాలు తెరవటం, నకిలీ ఇన్వాయిస్లు, బిల్లులు సృష్టించడం వంటివి చేశారని పేర్కొంది. ప్రతిగా చోక్రాకు 0.25% కమిషన్ చెల్లించేవారని సిట్ గుర్తించింది. మద్యం కేసులో ప్రధాన నిందితుడైన రాజ్ కేసిరెడ్డి, ముప్పిడి అవినాష్ రెడ్డిల నియంత్రణలో నడిచిన అదాన్ డిస్టిలరీస్ నుంచి 18 కోట్ల 27 లక్షలు, లీలా డిస్టిలరీస్ నుంచి 20 కోట్ల 28 లక్షలు, ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ నుంచి 39 కోట్లు చొప్పున మొత్తం కలిపి 77 కోట్ల 55 లక్షలు వోల్విక్, త్రిపాఠి, నైస్నా, విశాల్ పేరిట ఏర్పాటైన డొల్ల కంపెనీల ఖాతాల్లోకి జమైనట్లు రిమాండ్ రిపోర్టులో సిట్ వివరించింది. వాటిని అక్కడి నుంచి మరో 32 డొల్ల కంపెనీల ఖాతాలోకి మళ్లించగా అనిల్ చోక్రా విత్డ్రా చేసి రోనక్, చేతన్లకు అందజేసినట్లు సిట్ తెలిపింది. కొన్నిసార్లు వారికి సంబంధించిన Chamunda bullion, Raj bullion, Mahalakshmi traders, Ruchita jewellers, Payal gold private limited, Raksha bullion, Sanghavi bullion ఖాతాలోకి నేరుగా జమ చేసేవాడని వివరించింది. ఆయా డొల్ల కంపెనీల నుంచి వస్త్రాలు, ఇతర సరుకులు కొన్నట్లు చూపించి డిస్టిలరీల ప్రతినిధులు రికార్డుల్లో రాసుకోగా అనిల్ చోక్రా వాటికి అనుగుణంగా నకిలీ ఇన్వాయిస్లు సృష్టించినట్లు తెలిపింది. సిట్ దర్యాప్తులో మొత్తం 114 నకిలీ ఇన్వాయిస్లు, వేబిల్లులు బయటపడ్డాయి. వాటిని విశ్లేషిస్తే ఆయా తేదీల్లో ఆయా నంబర్లు కలిగిన వాహనాలేవీ ముంబై నుంచి ఏపీకి వచ్చినట్లు ఏ టోల్గేట్లోనూ రికార్డు కాలేదని స్పష్టమైంది. బంగారం నగల వ్యాపారం ముసుగులో పల్గోటా సోదరులిద్దరూ హవాలా దందా నడిపించారని సిట్ పేర్కొంది. ఈ కేసులో పల్గోటా రోనక్ ను అరెస్టు చేసిన సిట్ బృందాలు అతని సోదరుడు చేతన్ అరెస్టు కోసం ముంబై వెళ్లాయి. అతన్ని పట్టుకొస్తే మనీలాండరింగ్ కోసం సంప్రదించిన రాజకీయ నాయకులు, పలుకుబడి కలిగిన వ్యక్తుల వివరాలు బయటపడే అవకాశం ఉంది. చేతన్, రోనక్లకు సంబంధించిన చాముండా బులియన్ సంస్థ ఖాతాలోకి కేరాజ్ ఎంటర్ప్రైజెస్ నుంచి 375 కోట్లు, న్యూ మౌంట్ గోల్డ్ నుంచి 143 కోట్లు, మలిష్కా గోల్డ్ నుంచి 135 కోట్లు, ట్రిప్పర్ నుంచి 124 కోట్లు జమయ్యాయి. ఇవి కూడా మనీలాండరింగ్ కోసం వచ్చినవేనని సిట్ తేల్చింది.